Praise the lord. దేవుని నామంలో మీకు అందరికీ శుభములు కలుగును గాక. ఈరోజు మన వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము 17వ అధ్యాయము 17వ వచనం చదువుకుందాం. తన హృదయము తొలగిపోకుండునట్లు అతడు అనేక స్త్రీలను వివాహం చేసుకొనకూడదు, వెండి బంగారములను అతడు తన కొరకు బహుగా విస్తరింప చేసుకొనకూడదు. ఇక్కడ చూడండి, ఇప్పుడు మనం సెల్ ఫోను ఓపెన్ చేస్తే మనకి వచ్చే న్యూస్ అంతా ఫస్ట్ ఇవే, ఇల్లీగల్ కాంటాక్ట్స్, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ఇవన్నీ వస్తాయి. ఒక నెలంతా ఒకరి గురించి వింటాం, అది అయిపోయేటప్పటికి నెక్స్ట్ మంత్ మళ్ళీ ఇంకొకరు కొత్త వాళ్ళు వస్తారు. ఇప్పుడు ఇదే కదా, ఎప్పుడు చూసినా ఇలాంటి న్యూసే ఎక్కువైపోతున్నాయి. దేవుడు ఏం చెప్పాడంటే వివాహము అన్ని విషయంలో ఘనమైంది అని చెప్పాడు. ఆ ఘనమైన దానికి మనం ఎంత ఇస్తున్నాము, ఎంతగా దాన్ని మనం మంచిగా చూసుకుంటున్నాము. దేవుడిచ్చాడే, నాకు ఒక భార్యనిచ్చాడు, ఒక భర్తనిచ్చాడు, దేవుడిచ్చింది దేవుని సన్నిధిలో ప్రమాణం చేసి మనము పెళ్లి చేసుకుంటున్నాము. అలాంటప్పుడు దేవుని ముందు ప్రమాణం చేసిన మనిషిని, మన జీవిత భాగస్వామిని మనం ఎలా చూస్తున్నాము? దేవుడిచ్చిన వాళ్ళని మనం ఎలా చూసుకుంటున్నాం? ఇప్పుడు ఆదాముకు అవ్వనిచ్చిన దేవుడే కదా. అలాగే ప్రతి స్త్రీకి ఒక పురుషుణ్ణి, ప్రతి పురుషుడికి ఒక స్త్రీని దేవుడే సెలెక్ట్ చేస్తాడు. లేకపోతే ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళందరూ వచ్చి ఎందుకు పెళ్లి చేసుకుంటాం మనం? మన సరౌండింగ్స్లో వాళ్ళు ఎందుకు చేసుకోవట్లేదు అంటే అది దేవుని ఏర్పాటు. దేవుని ఏర్పాటు ఉంది కాబట్టే ఎక్కడో ఎంత దూరంలో ఉన్నా కూడా వాళ్ళు మన దగ్గరికి వచ్చి పెళ్లి చేసుకున్నారు. అలాంటప్పుడు మనం ఎంతగా వాళ్ళని ప్రేమించాలి, వాళ్ళని ఎంతగా గౌరవించాలి. ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటుందంటే తన చిన్నప్పటి నుంచి పుట్టి పెరిగిన ఇంటిని, తన తల్లిదండ్రులని, అలాగే తన అన్నదమ్ముల్ని, తన వారందరినీ వదిలిపెట్టుకొని ఒక కొత్త ఇంటిలోకి వస్తుంది. ఆ ఇంట్లోకి వచ్చిన తర్వాత తన బాధ్యతగా వచ్చిన రోజు నుంచి తన బాధ్యత తను నెరవేర్చడానికి ట్రై చేస్తుంది. ఒక కొత్త మనుషులతో మింగిలవడానికి ట్రై చేస్తుంది, వాళ్ళని ప్రేమించడానికి ట్రై చేస్తుంది. తన వాళ్ళందరినీ మనసులోంచి పక్కన పెడుతుంది. తన అన్నదమ్ములు కానీ తల్లిదండ్రులు కానీ అందరినీ మనసులోంచి పక్కన పెట్టి తన మనసులో ఒక అత్తగారి కుటుంబము భర్తకు స్థానం ఇవ్వడానికి తను ట్రై చేస్తుంది మొదటిగా. అలాగే వాళ్ళకి పిల్లల్ని కనివ్వటం, వారసులను అందించటము, తర్వాత వాళ్ళ పనులు చేయటం, ఇంట్లో పనులు కానివ్వండి, వాళ్ళ పనులు కానీ ఎన్ని పనులు చేస్తాం. అలాగే భర్త సంపాదనతో పాటు తను కూడా సంపాదిస్తుంది. ఎందుకు? పిల్లలకి మంచి ఫ్యూచర్ ఇవ్వాలని చెప్పి, వాళ్ళకి మంచిగా ఎడ్యుకేషన్ ఇవ్వాలని చెప్పి, భర్త ఒకడే కష్టపడుతున్నాడే తను స్ట్రెయిన్ అవ్వకూడదు అని చెప్పి తను కూడా ఇంట్లో పనులన్నీ చేసుకుంటూనే మళ్ళీ భర్తకు సపోర్టింగ్గా తను జాబ్కి వెళ్తుంది. ఇంత చేస్తున్నప్పుడు భార్యని కాదని చెప్పి నువ్వు బయట ఒక ఇల్లీగల్ కాంటాక్ట్ పెట్టుకుంటే ఆ భార్య మనసు ఎంత క్షోభిస్తుంది, ఎంత బాధపడుతుందో కదా. నేను ఇంత చేసిన తనకి తన పిల్లలు కనిపించి తన వాళ్ళందరినీ నా వాళ్ళు అనుకొని ఇంత కష్టం చేస్తున్నాను, వంట చేస్తున్నాను, పనులు చేస్తున్నాను, వాళ్ళందరికీ వండి పెడుతున్నాను నేను, అలాగే తనతో పాటు నేను సమానంగా జాబ్ చేస్తున్నాను. జాబ్ నుంచి వచ్చగానే జెంట్స్ రిలాక్స్ అవుతారు, కానీ మళ్ళీ నేను కిచెన్లో కట్టి మళ్ళీ అందరికీ వంట చేయటము, ఇన్ని పెట్టుకున్నా కూడా, ఇంత నా జీవితం అంతా వీళ్ళకి నేను త్యాగం చేసినా కూడా నా భర్త నన్ను వదిలి ఇంకొక వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాడు అంటే ఆ అమ్మాయికి మనసులో ఎంత బాధగా ఉంటుంది కదా. అలాగే ఒక పురుషుని తీసుకుంటే తను చిన్నప్పటి నుంచి తండ్రి సంపాదిస్తాడు, బాధ్యతలు అంతగా తనకి ఉండదు కదా అప్పుడు. అలాగే తల్లి చాలా గారాబం చేస్తుంది మగ పిల్లాన్ని. మరి అంత గారాబంగా పెరిగి తండ్రి ఏది కావాలంటే అది కొనిచ్చి అలాగుండి ఒక్కసారి పెళ్ళైన తర్వాత తన బాధ్యత అంతా, కుటుంబ బాధ్యత అంతా తన మీద వేసుకొని పొద్దుటి నుంచి సాయంత్రం వరకు జాబ్ చేసి అలసిపోయి తను వస్తూ ఉంటే ఈ మధ్యలో ఆడవాళ్ళు ఫోన్లు ఓపెన్ చేసి ఇల్లీగల్ కాంటాక్ట్స్, రాంగ్ నెంబర్స్కు అటెంప్ట్ చేయటము, ఇలా వీళ్ళు ఇంకొక పనులు వీళ్ళు చేస్తూ ఉంటే ఆ భర్త మనసు తనెంత క్షోభిస్తుంది. అది కూడా టూ సైడ్స్ ఉంటారండి, నేను ఒకళ్ళని అనట్లేదు. మరి దేవుడు ఏం చెప్పాడు? జారత్వం చేయొద్దు, వ్యభిచారం చేయొద్దు, ఇంకొక స్త్రీని మనసులో కూడా రానియొద్దు అని దేవుడు ఇన్ని చెప్తూ ఉంటే మనం ఈ కాలంలో ఎక్కడ చూసినా అంత ఎందుకు, ఒక స్ట్రీట్ చూసుకోండి మీరు, మీ ఇంటి దగ్గర ఒక స్ట్రీట్ చూస్తేనే మీకు తెలిసిపోతుంది ఆ స్ట్రీట్లో ఎవరో ఒకరు ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉంటారని. మరి ఎంతగా విస్తరించిపోయిందంటే దేవుడు వద్దు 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 వద్దుని ఏదైతే చెప్తున్నారో అదే ఇప్పుడు విస్తరిస్తుంది. సైతాన్ రాజ్యం వెళ్తుంది. దేవుని రాకడ దగ్గరికి వచ్చేకుంది శాటన్ ఏం చేస్తుందంటే అందరినీ తన వైపు లాక్కోవాలని చూస్తుంది. మరి అలాంటి వాటిల్లో మనం పడకుండా, మనం తప్పించుకోకుండా ఉండడానికి మనం ప్రయత్నించాలి. అలాగే దేవుడు ఏం చెప్తున్నా అంటే వెండి బంగారును అతడు తన కొరకు బహుగా విస్తరింపకూడదు. ఉండాలి, దేవుడు అసలు వద్దని ఏం చెప్పట్లేదు, ఉండాలి. మనం బయటికి వెళ్ళినప్పుడు సొసైటీలో ఇక్కడ బతుకుతున్నాం కాబట్టి కొంచెం గౌరవంగా ఉండడానికి, లేదా పోనీ అలా కాకపోయినా మన ఫ్యూచర్లో బంగారం కూర్చుకుంటే మనం మన దగ్గర డబ్బులు లేనప్పుడు, మనం సంపాదించలేనప్పుడు మనం ఆ బంగారం అమ్ముకొని బతకచ్చు. సో అలాగైనా తీసుకోవచ్చు కొంచెం. కానీ దేవుడు ఏమన్నా విస్తారంగా, విస్తారంగా అనే మాట ఎందుకు వచ్చిందంటే మనం విస్తారంగా దాని మీద కొనాలి అన్నప్పుడు మనం కాన్సన్ట్రేషన్ మైండ్ అంతా దాని మీదే ఉంటుంది. అప్పుడు మన ప్రయారిటీలో ఎట్లా వస్తుంది? గోల్డ్కి ఇస్తాం మనం. కానీ మన ప్రయారిటీ ముందు మనం దేవునికి ఇవ్వాలి, దేవుని తర్వాతే మనం ఎవరికైనా స్థానం ఇవ్వాలి. మనకి ఇలాంటి ఉన్నప్పుడు మనకేంటంటే అదే చేయాలి, అదే చేయాలి, ఇన్ని సవర్లు ఉన్నాయా, ఇంకొంచెం కొనాలి, ఎంత ఉందంట, ఇవే ఉంటాయి అన్నమాట మైండ్లో. సో ఇవన్నీ దేవుడు ఏమన్నా అంటే ఎంతవరకు కావాలో అంతవరకు కొంచెం బహుగా విస్తారంగా వద్దు అంటున్నాడు. మరి ఇవన్నీ చేయకుండా మనం దేవుని రాజ్యానికి మనం వాసులుగా అవ్వాలంటే మనము మన కుటుంబము, స్త్రీ అని ఆవిడ ఎలా ఉంటుందంటే ప్రతిరోజు బైబిల్ చదవాలి, ప్రతిరోజు ధ్యానించాలి, ప్రతిరోజు తన కుటుంబం గురించి దేవుని సన్నిధిలో మొదలుపెట్టాలి. దేవుడు చేసిన మేలులకు స్తోత్రం చెల్లించేటట్టుగా ఉండాలి, స్తుతులు చెల్లించాలి. మనం ఒక ప్రేయర్ అంటే దేవుడా నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, ఇది ఒక్కొక్క అప్లికేషన్, ఒక పాస్ట్ చెప్తున్నారు, అప్లికేషన్స్ పెట్టుకుంటారంట, ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలి. ఇలా కాదండి. ఫస్ట్ దేవుడు మనకేమి ఇచ్చాడు వాటికి మనం స్తోత్రం చెల్లించాలి, స్తుతులు. దేవుడు చేసిన మేళ్లను మనం మర్చిపోకూడదు. ఆయన చేసిన మేళ్లను ఎప్పుడు కూడా మనము జ్ఞాపకం చేసుకొని ఆయన్ని స్తుతించే వారంగా ఉండాలి. తర్వాత మనకేం కావాలో అడగాలి. దేవుడు అంటున్నాడు, అడగండి మీకు ఇస్తానంటున్నారు. సో అడగాలి, మన నీడ్స్ ఏమున్నాయో మనం అడగాలి. మన బిడ్డల కోసం అడగాలి, మన భర్త కోసం అడగాలి, భార్య కోసం అడగాలి, తల్లిదండ్రుల కోసం అడగాలి, అత్తమామల కోసం, మన వారి కోసం అడగాలి, మన పని వారి కోసం కూడా, మన ఇంట్లో పనిచేసే పని వారి కోసం కూడా మనం ప్రార్థించాలి. వాళ్ళు వచ్చి చేయబట్టేగా మనం ఫ్రీగా జాబ్స్ చేసుకోగలుగుతున్నాం. అదే పనివారు రాకుండా ఉంటే ఎంత ప్రాబ్లం అవుతుందో తెలుసా? పని మనిషి వాళ్ళందరికీ అర్థమవుతుంది అది. ఒక్కరోజు రాకపోతే ఎంత కష్టమవుతుందో తెలుసా? సో వాళ్ళు మనం పంపిస్తున్నా అంటే దేవుడు పంపించబట్టే వాళ్ళు మన ఇంటికి వచ్చి పనిచేస్తున్నారు. సో మన పనివారి కోసం కూడా మనం ప్రార్థించేలా ఉండాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి అంటిపెట్టుకొని ఈ లోకాన్ని ఎంతవరకు ఉండాలో అంతవరకే ఈ లోక విషయాల్లో మనం కలగ చేసుకుంటామో అప్పుడే మనం దేవుని రాజ్యానికి వారసులు అవుతాము. అప్పుడే మనం సైతాన్ నుంచి మనం దూరంగా అడుగుతాం. అప్పుడే దేవుని బిడ్డలుగా మనము అనిపించుకోగలుగుతాం. ఇలా ఉన్నప్పుడే మనము దేవునికి మంచిగా ఉంటాము, సమాజంలో మంచి ఇస్తాము. దేవుడు మనల్ని ఒక మంచి పొజిషన్లో ఉంచుతాడు. దేవుడు బిడ్డల్ని మనల్ని తోకగా ఉంచే దేవుడు కాదు కదా, తలగా ఉంచే దేవుడు. సో మనం ఎప్పుడైతే దేవుడిని అంటిపెట్టుకుని ఉంటామో ఇవన్నీ దేవుడు చెప్పేవన్నిటికీ మనం ఎక్కడెక్కడ తప్పులు చేస్తున్నామో ఇవన్నీ సరిచేసుకుంటూ మనం మంచిగా ఉన్నామో అప్పుడు మనము దేవుని రాజ్యానికి వారసులం అవుతాము. ఎత్తబడు జనాంగంలో ఆ తీర్పు దినమున మనం కూడా ఎత్తబడు జనాంగంలో దేవునితో కూడా ఆ 1000 ఏళ్ల రాజ్యం కోసం వెళ్ళగలుగుతాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును కాక. ఆమెన్.